సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బెట్టింగ్ యాప్స్ని ఇన్ఫ్లుయెన్సర్స్ లేకుంటే యూట్యూబర్స్ వీళ్ళు ప్రమోట్ చేయడం వలన యూత్ పాడైపోతున్నారు. దీనివల్ల చాలా మంది డబ్బులు లాస్ అయ్యి ప్రాణాల మీద కూడా తెచ్చుకునే కొన్ని చూసాం మనం ఎగ్జాంపుల్స్. అయితే వీటినన్నింటినీ కూడా అడ్రస్ చేస్తూ సజ్జనార్ గారు ఒక పోస్ట్ పెట్టారు. లోకల్ బాయ్ నాని అనే ఒక వ్యక్తి కూడా యూట్యూబర్ సార్, అతను కూడా ఈ విధంగా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్న ఒక వీడియోని సజ్జనార్ గారు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఇలా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు, దీనివల్ల చాలా మంది పాడైపోతున్నారు, ఇవి మానుకోవాలని చెప్పేసి ఆయన ట్వీట్ చేశారు. నాని కూడా రియాక్ట్ అయ్యి క్షమాపణ చెప్పారు. అయినా కూడా ఏపీ పోలీసులు రియాక్ట్ అయ్యి మాకు ఫిర్యాదులు అందాయని చెప్పేసి అతని మీద కేసు నమోదు చేశారు. తొందరలో అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎంటైర్ గా ఈ ఇష్యూని మీరు ఏం చెప్తారు?
ఆల్రెడీ అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు అనే మాట కూడా వినిపిస్తోంది.
అవును
తీసుకున్నారు, ఇక బెయిల్ వస్తుంది, బెయిల్ మూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అతను ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, జాలర్ కుటుంబం నుంచి వచ్చినటువంటి కుర్రాడు.
అవును.
అతను వీడియోస్ చూస్తున్నారు, అతను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి ఇన్ఫ్లుయెన్సర్ అంటున్నారు. అంటే యూట్యూబ్లో ప్రచారం పొందినటువంటి వాళ్ళందరూ ఏదో మేరకు సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అనే ఉద్దేశంతో ఈ పదం కనిపెట్టి దాని మీద కథ నడుపుతున్నారు. అదొక కేటగిరీ.
ఓకే.
ఇప్పుడు 2-3 విచిత్రమైనటువంటి బెర్త్లు ఏర్పాటు చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఒకటి డిజిటల్ కంటెంట్ డిజైనర్ అని ఒకటి, క్రియేటర్ అనేది ఒకటి, డిజిటల్ కంటెంట్ క్రియేటర్ అని ఒక ప్లాట్ఫామ్, అలాగే ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పి ఒక ప్లాట్ఫాము.
అవును.
ఇలా వివిధ స్థాయిల్లో సోషల్ మీడియా తాలూకా అంటే ఇది ఈ ట్యాగ్ ఇవ్వటం ద్వారా తమని ప్రపంచం గుర్తించింది అనేటువంటి ఒక ఇన్ఫ్లుయెన్స్ గురై వీళ్ళు మరికొంత డెడికేటెడ్గా పనిచేస్తారు. ఇక్కడ ఆ పనికి ఏమీ ప్రతిఫలాలు ఉండవు, కానీ పని చేసే వాళ్ళకి ఒక మోటివేషన్ ఉంటుంది. ఆ మోటివేషన్ ఇవ్వటం కోసం ఈ పదాలన్నీ క్రియేట్ చేసి వాళ్ళు తగిలిస్తున్నారు. వీళ్ళకి స్పెషల్ బ్యాడ్జెస్ అవి కూడా డెలివర్ అవుతూ ఉంటాయి అక్కడ వరకు. అయితే వీళ్ళ ద్వారా చాలా బిజినెస్ జరుగుతుంది. ఆ బిజినెస్లో ఎక్కడా కూడా వీళ్ళకి ఏ రకంగానూ పర్సంటేజీలు షేర్లు దక్కవు. ఇలా వీళ్ళు ఈ వేవ్లో వెళ్ళిపోతూ ఈ ఇమేజ్ని ఇతరత్రా ఎలా సొమ్ము చేసుకోవాలని ఆలోచిస్తారు. ఇతర ఏరియాల్లో ఈ ఇన్ఫ్లుయెన్స్ని ఎలా మార్కెట్ చేసుకోవాలి అనేటువంటి వ్యూహంతో వీళ్ళ జీవితాలు అలా గడుస్తూ ఉంటాయి ఎవరైనా సరే.
ఓకే.
ఈ పరిస్థితుల్లో ఇతను జనరల్గా ఒక బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఒక ప్రమోషనల్, మోటివేషనల్ ఇప్పుడు చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు అమెరికా నుంచి ప్రమోట్ అవుతున్నటువంటి చాలా యాప్స్ని ఇక్కడ కనిపించకుండా, ఇతను కనిపించి ప్రమోట్ చేశాడు, కనిపించకుండా ప్రమోట్ చేసి బెట్టింగ్లోకి చాలామందిని ఇన్వాల్వ్ చేస్తూ ఆన్లైన్ బెట్టింగుల మీద కథ నడిపిస్తున్నటువంటి కనిపించని ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది ఉన్నారు. ఉదాహరణకి భారతదేశంలో స్థిర నివాసం అంటే అమెరికా నుంచి వెనక్కి వచ్చేసి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి చాలామంది ఎన్ఆర్ఐలు చేస్తున్న వ్యాపారం ఇదే.
ఓకే.
వాళ్ళు లోకల్ కస్టమర్స్ని గ్లోబల్ మార్కెట్కి కనెక్ట్ చేయటం అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా విపరీతంగా సొమ్ములు సంపాదిస్తున్నారు అనేది వాస్తవం. రకరకాల బినామీ పేర్లతో ఆ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. ఇది ఒక అండర్ వరల్డ్ కార్యక్రమంగా జరుగుతోంది. ఇది పోలీసులకు తెలిసి తెలియనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇది లేకపోయినా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పడం వలన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ అవుతున్నాయి అనేది తప్పు, ఇది వేరు.
ఓకే.
కానీ ఇక్కడ ఈ అరెస్ట్ చేయటం ద్వారా ఇది మాత్రమే కాదు, బయట పొలిటికల్ ఏరియాలో ఎన్ని బెట్టింగులు జరగట్లేదు, వితౌట్ యాప్ ఎన్ని బెట్టింగులు జరగట్లేదు. మన రాజకీయాలకు సంబంధించి మొన్న ఎన్నికల టైంలో ఢిల్లీ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అని బెట్టింగ్స్ నడిచినాయి కదా, అది త్రూ యాప్ కాదు కదా, బయట నడుస్తున్నాయి బెట్టింగ్. అలాగే ఏపీ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని పందాలు కాసిన వాళ్ళు ఉన్నారు, అలాగే చంద్రబాబు గెలుస్తాడని పందాలు కాసిన వాళ్ళు ఉన్నారు. ఈ బెట్టింగ్స్ ఈ పద్ధతుల్లో జరుగుతున్నటువంటి ఈ బెట్టింగ్ మాఫియా వ్యవహారాలన్నిటికీ అప్పుడప్పుడు మేము కూడా దీన్ని పట్టించుకుంటున్నాం, మేము కూడా దీన్ని అణిచివేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పుకోవడానికి కొన్ని అరెస్టులు జరగవలసి ఉంటుంది.
ఓకే.
ఇది క్రతువు మాత్రమే, దాన్ని నియంత్రణ కాదు. బెట్టింగ్ యాప్లు మా దృష్టికి వచ్చినాయి, మేము కూడా వాటి పట్ల సీరియస్గా ఉన్నాము అని ప్రపంచం వీళ్ళని విమర్శించకుండా చూసుకోవటానికి ఒక విండోగా మాత్రమే ఈ అరెస్టు జరిగింది. ఏది? ఈ నాని అరెస్ట్, ఈ ఇన్ఫ్లుయెన్సర్ నాని అనబడే, లోకల్ బాయ్ నాని అనబడే విశాఖపట్నం కుర్రోడిని అరెస్ట్ చేయడం వెనకాల ప్రోగ్రామ్ ఇది. అందుకని సజ్జనార్ ఎప్పుడైతే ఈ మాట అనేశాడో, ఆర్టీసీకి సంబంధించిన బాధ్యతల్లో ఉన్నాడు ఇక్కడ తెలంగాణకి.
అవును.
ఈయన తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టినటువంటి దానికి వాళ్ళు రియాక్ట్ అయ్యి కేసు పెట్టారు. కేసు పెట్టడానికంటే ముందే సారీ చెప్పాడు అతను. సారీ చెప్పడమే కాదు, నేను రివర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను ప్రపంచాన్ని అని కూడా ఒక మాట చెప్పాడు. అయితే ఇవి విన్నారు పోలీసులు, విన్నప్పటికీ ఒక మాట బయటకు వచ్చింది కాబట్టి ఒక యాక్షన్ ఉండాలి. ఆయన మాటకి ఒక యాక్షన్ కనిపించాలి. ఇక్కడ రికార్డు కావాలి, రికార్డు ప్రధానం ఇక్కడ. ఈ రికార్డు కోసం జరిగిన అరెస్ట్ అది. అతన్ని వేధించటాలు ఇవేమి ఉండవు.
ఓకే.
అతన్ని ఆ మేరకు చెప్పి పోలీసులు సక్రమంగా వ్యవహరించారు, నా పట్ల పద్ధతిగా వ్యవహరించారు, ఇవి కూడా మాట్లాడతారు. రేపు పొద్దున్న బెట్టింగ్ యాప్స్ దగ్గరికి వెళ్ళకండి అని రివర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసే క్రమంలో భాగంగా పోలీసులు వ్యవహరిస్తున్న తీరు పట్ల కూడా పాజిటివ్ నోట్ చెప్తూ ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది ఇతను సమాజాన్ని. ఈ ముసుగులో చాలా వ్యాపారాలు చూసి చూడనట్టు వదిలేస్తారు. ఇందాక నేను చెప్పినట్టుగా చాలామంది ల్యాప్టాప్లు పట్టుకుని 24 అవర్స్ ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు ఇక్కడ భారతదేశంలో. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎందుకు వాళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి అంటే ఇదే పని. వాళ్ళు రకరకాల సోషల్ మీడియాలో రకరకాల ప్లాట్ఫామ్స్లో ఉంటారు. వాళ్ళకి అంటే చాలా సామాజిక అంశాలు ఇవి మాట్లాడుతూ కనెక్ట్ అవుతారు వాళ్ళు సమాజంతో. కనెక్ట్ అయిపోయి వాళ్ళకు ఒక సర్కిల్ ఏర్పడుతుంది. ఆ సర్కిల్కి ఏదైనా కష్టాలు వస్తే తీరుస్తారు వీళ్ళు. ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఆర్థిక సహాయాలు కూడా చేస్తారు. చేసి తద్వారా ఆ మార్కెట్ని స్థిరీకరించుకుని నమ్మకం క్రియేట్ చేసుకుని వీళ్ళని కస్టమర్లుగా తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్తారు. అప్పచెప్పేసి నెమ్మదిగా వీళ్ళు సర్వం కోల్పోతారు. వీళ్ళు మధ్యలో దొరకరు. వీళ్ళు ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వలన కాదు జరిగింది అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. నేను మీకు అది దాని ద్వారా నేను బాగుపడుతున్నానని చెప్పాను, మిమ్మల్ని ఎంటర్ అవ్వమని చెప్పలేదు కదా అంటాడు వీడు. ఆ ఒక్క మాటతో ఇతను తప్పుకుంటాడు సీన్లో నుంచి. వీళ్ళు నేరుగా వాళ్ళ మీద కేసులు పెట్టలేరు.
ఓకే.
సో నాశనం అయిపోయామని బాధపడటం తప్ప చేయగలిగింది ఏం లేదు వాళ్ళు. ఇలా నాశనం అయిపోతున్న జీవితాలు అనేక ఉన్నాయి, ఇవేవి వీళ్ళ దృష్టికి రావు. అలాగే ఈ యాప్ వితౌట్ యాప్ జరుగుతున్నటువంటి బెట్టింగ్స్లో ఎంతమంది నష్టపోతున్నారు. ఇప్పుడు కోడి పందాలు రద్దని చెప్తారు ప్రతి సంక్రాంతికి. కోడి పందాలు ఆడితే మేము సీరియస్గా జూదం అనేది ఉంటే మేము అటాక్ చేస్తామని. అలాగే పేకాట క్లబ్బులుగా మారుతున్నటువంటి లాడ్జీల మీద కూడా అప్పుడప్పుడు దాడులు చేస్తారు. అప్పుడప్పుడు నామమాత్రపు దాడులు జరిగితే అది ఆ విషయం ఆల్రెడీ వాళ్ళకు తెలుసు. నామమాత్రపు దాడుల్లో అరెస్ట్ అవడానికి పాత్రలను కూడా వాళ్ళే క్రియేట్ చేసి అరెస్టు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ప్రభుత్వం పనిచేస్తోంది, పోలీసులు పనిచేస్తున్నారు అనేది ప్రజల మనసులో రిజిస్టర్ కావాలంటే ఇలాంటి కేసులు జరగాలి, ఇలాంటి అరెస్టులు జరగాలి. లాడ్జీల మీద దాడులు చేయటం ద్వారా వ్యభిచారాన్ని నిర్మూలిస్తున్నామని పోలీసులు చెప్పుకుంటారు. కానీ ఆ యాక్టివిటీ ఎందుకు జరుగుతోంది, దానికి సంబంధించినటువంటి సామాజిక పరిస్థితులు ఏంటి అనే అధ్యయనాల జోలికి, ఆ అధ్యయనాలు జరిపిన వాళ్ళని పట్టించుకునే పరిస్థితికి ప్రభుత్వాలు ఎప్పుడూ వ్యవహరించలేదు, అలా వ్యవహరించవు.
ఓకే.
దీనికి ప్రాక్టికల్గా అంటే అక్కడికక్కడ వీళ్ళు ఎలాగైతే ఇన్ఫ్లుయెన్సర్స్ అలా పోలీసులు కూడా ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.